మరొకసారి నిరూపణ జరిగింది.
సేవ చేయడానికే కానీ కేజ్రీవాల్ ఓడిపోవడము, ఢిల్లీ ఉప ముఖ్యమంత్రి ఓడిపోవడము, అనేక మంది ప్రముఖులు ఓడిపోవడము, ప్రజలు ఒకసారి డిసైడ్ అయితే అది అరవింద్ కేజ్రీవాల్ కానీ, అది రాహుల్ గాంధీ కానీ, కేసీఆర్ కానీ ఎవరూ ఆపలేరు. ప్రజలు డిసైడ్ అయితే మరి ప్రజల తీర్పు తప్పకుండా సరైనటువంటి సమయంలో సకాలంలో తీర్పు ఇస్తారనే విషయము ఈరోజు నిరూపణ జరిగింది. మరొకసారి కాంగ్రెస్ పార్టీ వైపు, కాంగ్రెస్ పార్టీ యొక్క దీనస్థితి వైపు కూడా చూస్తే ఈరోజు అందరికీ జాలి కలుగుతుంది. రాహుల్ గాంధీ ఆయన నాయకత్వం చేపట్టిన తర్వాత ఎన్నో ఓటమో ఈరోజు కంప్యూటర్ ద్వారా లెక్క
పెట్టాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. రాహుల్ గాంధీ నాయకత్వం పైన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకే విశ్వాసం లేదు, ఇక దేశ ప్రజలు ఏ రకంగా విశ్వసిస్తారు? ఢిల్లీలో కాంగ్రెస్ పార్టీది డబుల్ హ్యాట్రిక్ డబుల్ డెక్ ఓటమి ఎదురైంది. 2014లో పెద్ద సున్నా, 2019లో పెద్ద సున్నా, 19లో, 2024లో పెద్ద సున్నా. పార్లమెంట్ ఎన్నికలు అయితే ఒక సీటు కూడా గెలవలేదు. అదేవిధంగా అసెంబ్లీ ఎలక్షన్స్కి వచ్చినట్లయితే 2015లో, 2020లో, 2025లో ఈ మూడు అసెంబ్లీ ఎన్నికల్లో కూడా ఒక్క సీటు కూడా కాంగ్రెస్ పార్టీ గెలవలే. జనతా పార్టీని ఎలా ఓడించ అని చెప్పి కేజ్రీవాల్ ఎన్నికల్లో ప్రచారం చేశాడు. కానీ ఈరోజు ప్రజా కోర్టులో నీతివంతమైనటువంటి పరిపాలన అందజేయడంలో, ఢిల్లీని అభివృద్ధి చేయడంలో మరి వైఫల్యం చెందాడని, లిక్కర్ కుంభకోణంలో కేజ్రీవాల్ నాయకత్వంలో కోర్టు తీర్పు రావాలి. ఎంత దిగజారంటే దేశంలో అధికారంలో ఉన్నటువంటి పార్టీ ఢిల్లీలో ఎన్నికల్లో హర్యానా రాష్ట్ర ప్రభుత్వము BJP యమునా నదిలో విషం కలిపింది అని చెప్పి నీచ స్థాయికి దిగజారి ముందు హర్యానా కానీ అనేక ఎన్నికల్లో వరుసగా భారతీయ జనతా పార్టీని దేశ ప్రజలు ఆదరిస్తున్నారు. రాజ్యాంగాన్ని మారుస్తారని అనేక రకాల తప్పుడు ప్రచారం చేసినప్పుడు కూడా నరేంద్ర మోడీ గారిని మూడోసారి అధికారంలోకి తెచ్చారు. కాంగ్రెస్ పార్టీని వరుసగా ఢిల్లీలో, దేశంలో ఓటమి హ్యాట్రిక్నిచ్చారు. మన ముఖ్యమంత్రి గారు మహారాష్ట్రకి వెళ్ళాడు. తెలంగాణను అభివృద్ధి చేస్తున్నాను అని చెప్పి మహారాష్ట్ర పత్రికల్లో ఫ్రంట్ పేజ్ అడ్వర్టైజ్మెంట్స్ ఇచ్చాడు. కానీ కాంగ్రెస్ పార్టీకి రాహుల్ గాంధీ నాయకత్వంలోని కాంగ్రెస్ ఫ్రంట్కు మరి ఏ రకంగా మహారాష్ట్రలో ఓడించి అద్భుతమైనటువంటి మెజార్టీ, గతంలో ఎన్నడూ లేనటువంటి 1962లో కాంగ్రెస్ పార్టీకి వచ్చింది అన్ని సీట్లు. ఈరోజు నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ ఎన్డీఏ భాగస్వామ్య పార్టీలకు మహారాష్ట్రలో గెలుపునిచ్చారు. తప్పకుండా సరైనటువంటి సమయంలో సకాలంలో తీర్పు ఇస్తారనే విషయము ఈరోజు నిరూపణ జరిగింది.
మరొకసారి కాంగ్రెస్ పార్టీ వైపు, కాంగ్రెస్ పార్టీ యొక్క దీనస్థితి వైపు కూడా చూస్తే ఈరోజు అందరికీ జాలి కలుగుతుంది. రాహుల్ గాంధీ ఆయన నాయకత్వం చేపట్టిన తర్వాత ఎన్నో ఓటమో ఈరోజు కంప్యూటర్ ద్వారా లెక్క. అధికారం ఇచ్చేది సేవ చేయడానికే కానీ అబద్ధాలతో, నాటకాలతో ప్రజలను మోసం చేయడానికి ప్రజలు అధికారం ఇచ్చేది మరొకసారి నిరూపణ చేయడానికే కానీ కేజ్రీవాల్ ఓడిపోవడము, ఢిల్లీ ఉప ముఖ్యమంత్రి ఓడిపోవడము, అనేక మంది ప్రముఖులు ఓడిపోవడము, ప్రజలు ఒకసారి డిసైడ్ అయితే అది అరవింద్ కేజ్రీవాల్ కానీ, అది రాహుల్ గాంధీ కానీ, కేసీఆర్ కానీ ఎవరూ ఆపలేరు.
సహించరని సేవ
ప్రజలు డిసైడ్ అయితే మరి ప్రజల తీర్పు తప్పకుండా సరైనటువంటి సమయంలో సకాలంలో తీర్పు ఇస్తారనే విషయము ఈరోజు నిరూపణ జరిగింది. మరొకసారి కాంగ్రెస్ పార్టీ వైపు, కాంగ్రెస్ పార్టీ యొక్క దీనస్థితి వైపు కూడా చూస్తే అధికారం ఇచ్చేది సేవ చేయడానికే కానీ అబద్ధాలతో, నాటకాలతో ప్రజలను మోసం చేయడానికి ప్రజలు అధికారం ఇచ్చేది మరొకసారి నిరూపణ చేయడానికే కానీ కేజ్రీవాల్ ఓడిపోవడము, ఢిల్లీ ఉప ముఖ్యమంత్రి ఓడిపోవడము, అనేక మంది ప్రముఖులు ఓడిపోవడము, ప్రజలు ఒకసారి డిసైడ్ అయితే అది అరవింద్ కేజ్రీవాల్ కానీ, అది రాహుల్ గాంధీ కానీ, కేసీఆర్ కానీ ఎవరూ ఆపలేరు.
సహించరని సేవ.
ప్రజలు డిసైడ్ అయితే మరి ప్రజల తీర్పు తప్పకుండా సరైనటువంటి సమయంలో సకాలంలో తీర్పు ఇస్తారనే విషయము ఈరోజు నిరూపణ జరిగింది.
మరొకసారి కాంగ్రెస్ పార్టీ వైపు, కాంగ్రెస్ పార్టీ యొక్క దీనస్థితి వైపు కూడా చూస్తే ఈరోజు అందరికీ జాలి కలుగుతుంది. రాహుల్ గాంధీ ఆయన నాయకత్వం చేపట్టిన తర్వాత ఎన్నో ఓటమో ఈరోజు కంప్యూటర్ ద్వారా లెక్క పెట్టాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. రాహుల్ గాంధీ నాయకత్వం పైన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకే విశ్వాసం లేదు, ఇక దేశ ప్రజలు ఏ రకంగా విశ్వసిస్తారు? ఢిల్లీలో కాంగ్రెస్ పార్టీది డబుల్ హ్యాట్రిక్ డబుల్ డెక్ ఓటమి ఎదురైంది. 2014లో పెద్ద సున్నా, 2019లో పెద్ద సున్నా, 19లో, 2024లో పెద్ద సున్నా. పార్లమెంట్ ఎన్నికలు అయితే ఒక సీటు కూడా గెలవలేదు. అదేవిధంగా అసెంబ్లీ ఎలక్షన్స్కి వచ్చినట్లయితే 2015లో, 2020లో, 2025లో ఈ మూడు అసెంబ్లీ ఎన్నికల్లో కూడా ఒక్క సీటు కూడా కాంగ్రెస్ పార్టీ గెలవలే. జనతా పార్టీని కాంగ్రెస్ పార్టీ యొక్క దీనస్థితి వైపు కూడా చూస్తే ఈరోజు అందరికీ జాలి కలుగుతుంది. రాహుల్ గాంధీ ఆయన నాయకత్వం చేపట్టిన తర్వాత ఎన్నో ఓటమో ఈరోజు కంప్యూటర్ ద్వారా లెక్క పెట్టాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. రాహుల్ గాంధీ నాయకత్వం పైన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకే విశ్వాసం లేదు, ఇక దేశ ప్రజలు ఏ రకంగా విశ్వసిస్తారు? ఢిల్లీలో కాంగ్రెస్ పార్టీది డబుల్ హ్యాట్రిక్ డబుల్ డెక్ ఓటమి ఎదురైంది. 2014లో పెద్ద సున్నా, 2019లో పెద్ద సమయంలో సకాలంలో తీర్పు ఇస్తారనే విషయము ఈరోజు నిరూపణ జరిగింది. మరొకసారి కాంగ్రెస్ పార్టీ వైపు, కాంగ్రెస్ పార్టీ యొక్క దీనస్థితి వైపు కూడా చూస్తే ఈరోజు అందరికీ జాలి కలుగుతుంది. రాహుల్ గాంధీ ఆయన నాయకత్వం చేపట్టిన తర్వాత ఎన్నో ఓటమో ఈరోజు కంప్యూటర్ ద్వారా లెక్క పెట్టాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. రాహుల్ గాంధీ నాయకత్వం పైన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకే విశ్వాసం లేదు, ఇక దేశ ప్రజలు ఏ రకంగా విశ్వసిస్తారు? ఢిల్లీలో కాంగ్రెస్ పార్టీది డబుల్ హ్యాట్రిక్ డబుల్ డెక్ ఓటమి ఎదురైంది. 2014లో పెద్ద సున్నా, 2019లో పెద్ద సున్నా, 19లో, 2024లో పెద్ద సున్నా. పార్లమెంట్ ఎన్నికలు అయితే ఒక సీటు కూడా గెలవలేదు. అదేవిధంగా అసెంబ్లీ ఎలక్షన్స్కి వచ్చినట్లయితే 2015లో, 2020లో, 2025లో ఈ మూడు అసెంబ్లీ ఎన్నికల్లో కూడా ఒక్క సీటు కూడా కాంగ్రెస్ పార్టీ గెలవలే. ప్రజా కోర్టులో నీతివంతమైనటువంటి పరిపాలన అందజేయడంలో, ఢిల్లీని అభివృద్ధి చేయడంలో మరి వైఫల్యం చెందాడని, లిక్కర్ కుంభకోణంలో కేజ్రీవాల్ నాయకత్వంలో దోపిడీ జరిగిందనేటువంటి విషయము ఢిల్లీ ప్రజలు ఈ ఎన్నికల్లో తీర్పు ద్వారా మరి తేల్చారనే విషయాన్ని సందర్భంగా మనం చేస్తున్నాను. ఇక చివరగా లిక్కర్ స్కామ్లో ఢిల్లీలో ఎన్నికల్లో హర్యానా రాష్ట్ర ప్రభుత్వము BJP యమునా నదిలో విషం కలిపింది అని చెప్పి నీచ అనేక రకాల తప్పుడు ప్రచారం చేసినప్పుడు కూడా నరేంద్ర మోడీ గారిని మూడోసారి అధికారంలోకి తెచ్చారు. కాంగ్రెస్ పార్టీని వరుసగా ఢిల్లీలో, దేశంలో ఓటమి హ్యాట్రిక్నిచ్చారు. మన ముఖ్యమంత్రి గారు మహారాష్ట్రకి వెళ్ళాడు. తెలంగాణను అభివృద్ధి చేస్తున్నాను అని చెప్పి మహారాష్ట్ర పత్రికల్లో ఫ్రంట్ పేజ్ అడ్వర్టైజ్మెంట్స్ ఇచ్చాడు. కానీ కాంగ్రెస్ పార్టీకి రాహుల్ గాంధీ నాయకత్వంలోని కాంగ్రెస్ ఫ్రంట్కు మరి ఏ రకంగా మహారాష్ట్రలో ఓడించి అద్భుతమైనటువంటి మెజార్టీ, గతంలో ఎన్నడూ లేనటువంటి 1962లో కాంగ్రెస్ పార్టీకి వచ్చింది అన్ని సీట్లు. ఈరోజు నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ ఎన్డీఏ భాగస్వామ్య పార్టీలకు మహారాష్ట్రలో గెలుపునిచ్చారు.
ఢిల్లీకి వెళ్ళి ప్రచారం చేయకుండా.